ప్రతి పౌరుడికి దేశ సమగ్రత, సమైక్యతను కాపాడాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని రాంనగర్ చౌరస్తాలో బీజేపీ తిరంగా ర్యాలీని ప్రారంభించిన అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గత మూడేళ్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తోందని గుర్తు చేశారు. హర్ ఘర్ తిరంగా పేరుతో బీజేపీ బీజేవైఎం నేటి నుంచి ఈ నెల పద్నాలుగు వరకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతోందని తెలిపారు. ఆగస్టు పదిహేనున ప్రజలంతా తమ ఇళ్లపై జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని విజ్ఞప్తి చేశారు. స్వాతంత్ర దినోత్సవ పండుగలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
స్వాతంత్ర దినోత్సవ పండుగలు ప్రారంభమైనవి. గత మూడు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ యొక్క స్వాతంత్ర ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఎగరవేసుకోవాలని ప్రధానమంత్రి గారు స్వయంగా దేశ ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమం పేరు మీద ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా యువ మోర్చా, వివిధ సామాజిక సంస్థలు అందరూ కలిసి ఈ యొక్క హర్ ఘర్ తిరంగా కార్యక్రమం జయప్రదం చేయడం కోసం సన్నాహాలు ప్రారంభించారు. అందులో భాగంగానే భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ యొక్క తిరంగా యాత్రలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మనకందరికీ తెలుసు, మనము ఇటీవలనే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం. డెబ్బై సంవత్సరాలు స్వాతంత్ర పండుగ సందర్భంగా సుమారు ఇరవై మూడు కోట్ల మంది ప్రజలు తమ ఇళ్ల మీద జాతీయ పతాకాలు ఎగరవేయడం జరిగింది. అదే స్ఫూర్తితో ప్రధానమంత్రి గారు ప్రతి జాతీయ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా జాతీయ పతాకాలు ఎగరవేసేటువంటి కార్యక్రమం చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే భారత ప్రభుత్వం తరఫున, వివిధ రాష్ట్ర ప్రభుత్వాల తరఫున ఈ జాతీయ పతాకం ఎగరవేసేటువంటి కార్యక్రమం కొనసాగిస్తున్నాం.